అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. సో హ్యాపీగా ఈ పన్ ఫెస్టివల్ని హ్యాపీగా అందరూ చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఇవన్నీ మనం పార్ట్ టూకి అంటే మొన్న కడీ జార్జెట్స్ పెట్టామని మీ అందరికీ తెలుసు. లైవ్లో కూడా చాలా బుక్ అయినాయి. ఇవన్నీ పార్ట్ టూ కోసం తెచ్చాము. కాకపోతే ఎక్కువ కాస్ట్లీ శారీస్ ఏదైనా రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలన్న ఆలోచనతో మాత్రమే ఈ వీడియో అండి. Cost cost sale, same saris పెద్ద పెద్ద పేజీల్లో ఇన్స్టాల్లో ఒక్కొక్క చీర ఎంత డబల్ డబల్ మనం పెట్టే ప్రైస్ కంటే టూ డబల్ ప్రైస్లో పెట్టి సేల్ చేస్తున్నటువంటి ఐటమ్. ఎయిట్ కే రేంజ్ ఉంటుందండి శారీస్, ప్యూర్ ఐటమ్ వస్తుంది, ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అండి. ప్రామిస్గా ఎయిట్ కే రేంజ్ ఉన్నటువంటి శారీస్ మీరు నమ్మి తీరాలి. ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అండి, బనారస్ జార్జెట్. అండ్ మీకు very reasonable price with bandhej స్టైల్లో వెరీ రీజనబుల్ ప్రైస్లో టుడే కలెక్షన్ అయితే ఉంది. నార్మల్గా టూ థౌజండ్ పెట్టామండి. ముందు తీసుకున్న వాళ్ళు ఎవరు దయచేసి తిట్టుకోవద్దు, నేను పెట్టానండి కాదంటలేదు. పండగ టైము నా దగ్గర ఉన్న కా వాటిలో the best ఇవ్వాలన్న ఆలోచనతో మాత్రమే నేను ఈ ప్రైజింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పర్నా అంతా సరిపోతుందండి, డౌట్ పడద్దు. నార్మల్గా two thousand five hundred, three thousand, three five నడుస్తున్నాయండి same saris వేరే వేరే ప్లేసుల్లో షాప్స్లో అట్లా నడుస్తున్నటువంటి ఐటమ్. టుడే మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో అండి. జస్ట్ మీకు సెవెంటీన్ డబల్ నైన్కి నేను ఈరోజు బనారస్ కడ్డీ జార్జెట్ ప్యూర్ ఐటమ్ నా తరపు నుంచి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. Don't miss collection అండి. కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దు, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీరు ఒక్క పట్టు అంటే వీటికి రోలింగ్ జస్ట్ ఒకసారి చేయించుకుంటే ఏంటంటే మీకు క్లాత్ నును దాని స్టైల్ తెలిసిపోతుంది అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంతకంటే ఎక్కువ ప్రైస్కి ఇంత ఇవ్వలేనండి, అదొకటి అర్థం చేసుకోవాలి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సెవెంటీన్ డబల్ నైన్కి ఇంత మంచి ప్యూర్ ఐటమ్, ఎనిమిది వేల రూపాయలు ఉన్న చీర పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల కంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. సో don't miss collection. ఇవన్నీ కూడా రెడ్ కలర్లో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో చూపించాను. అదేవిధంగా చాక్లెట్ కలర్లో ఏ డిజైన్స్ ఉన్నాయో చూపిస్తున్నానండి. ఏ కలర్కి ఏ డిజైన్ ఉన్నది అనేది క్లియర్గా చూపిస్తాను. ఇదేంటి అంటే ఈ చాక్లెట్ కలర్ అనేది మీరు ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళ లోపు వరకే తీసుకోండి. ఇది ఫైవ్ సిక్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఒక నిమిషం. చాక్లెట్ కలర్లో ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో ఈ శారీస్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇంకొకటి టుడే వచ్చరికి the best give away అండి. అందరికీ ఈ క్రిస్మస్ అనేది ఇయర్కి వన్స్ టైం కాబట్టి సో బెస్ట్ గివ్ అవే అయితే ఉంటుందండి. సో తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ రూపంలో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సీరియస్గా ఖచ్చితంగా మెన్షన్ చేయండి. The best అయితే ఇస్తానండి, గుర్తుండిపోవాలి. కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళకి లైఫ్లో గుర్తుండిపోయేటటువంటి బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంటుంది. Don't miss అండి. సో చక్కగా బై చేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్ అనుకుంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. అదొక్కటైతే చెప్తాను. సెవెంటీన్ డబల్ నైన్కి ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్. సో బయట ప్రైజెస్ కంపేర్ చేసుకున్నాకే నా దగ్గర తీసుకోండి, ముందుగా తీసుకోమని అయితే కూడా చెప్పట్లేదు. బాందే స్టైల్ చాలా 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 బాగుంది. ఎయిట్ కే రేంజ్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఎనిమిది వేల రూపాయలు ఉన్నటువంటి శారీస్ మీకు సెవెంటీన్ డబల్ నైన్కి వస్తున్నాయి. నార్మల్గా టూ థౌజండ్కి అమ్మడం అంటేనే ఇవి మనకి లక్లో వచ్చి అమ్మడం లాగా, అది ఇంకా మనకి ప్రాఫిట్ జీరో ప్రాఫిట్తో ఫెస్టివల్ ఆఫర్ కింద ఇవ్వడం అంటే ఇంకా బెటర్ అండి. అదొకటైతే చెప్పగలుగుతాను. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. క్లాత్ చూపించి రీసేల్ చేసుకునే వాళ్ళు క్లాత్ చూపించి గుడ్డ చూపించి మీరు రీసేల్ చేసుకోవచ్చండి. అంత మంచి క్వాలిటీ అనమాట. చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం. Beautiful saris, beautiful quality, best క్వాలిటీలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఆరెంజ్ కలర్కి మీకు ఇలా గ్రీన్ కలర్ మీనా పళ్ళు ఇచ్చారు. ఒక పట్టు రోలింగ్ చేయించుకోండి, ఎందుకంటే నలిగినట్టున్నా ఎక్కడన్నా ముడుతున్నా మీకు నీట్గా వచ్చేసిద్ది అంతే. వీటికి రోలింగ్ చేయించాలని కాదు, కానీ ఒకసారి రోలింగ్ చేయించుకుంటే క్లాత్ ఫినిషింగ్ అంతా నీట్గా వచ్చేసిద్ది అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ రోజు అయితే బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి. సో ఆఫర్ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. రిప్లై ఇవ్వలేదు అంటున్నారు, కొంచెం కారణాలు ఉంటాయి. కొంచెం రీసెంట్గా మొన్న వన్ డే బ్యాకే కదా జరిగింది. కొంచెం మన ఇంటికి వచ్చి పలకరించడానికి అటు వెళ్తున్నారు. నాకు అసలు ఇంటికి వచ్చేవాళ్ళే అనమాట, ఖాళీ లేక నేను ఎవరికి రిప్లైలు అయితే సరిగ్గా ఇవ్వలేకపోయానండి. అది కూడా నా తరపు నుంచి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చాలా బాగుందండి లావెండర్ కలర్ అయితే మాత్రం అద్దరిపోయిందండి అసలు. చూడండి, ఇవన్నీ బాందిని స్టైలు ప్యూర్ ఐటము, ఎంత బాగుందండి. ఎన్నిసార్లు ఎన్ని వేలు పెట్టినా ఇలాంటి శారీస్ వస్తాయి మనకి ఈ ప్రైస్లో అంటే అసలు బ్లైండ్గా తీసేసుకోవచ్చు. సెవెంటీన్ డబల్ నైన్కి ప్యూర్ ఐటమ్ వస్తుందండి. ఒరిజినల్ బనారస్ కడ్డీ జార్జెట్, don't miss collection అండి. వీలైనంత ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మళ్ళీ ముందు వాళ్ళు మేము అది తీసుకున్నాం కదా అప్పుడు తగ్గించలేదు అనొద్దు. పండగ నా దగ్గర ఇవ్వడానికి కూడా ఏం లేదు, నేను బయటికి వెళ్ళి తేవడానికి కూడా నాకు కుదరటం లేదు, ఎందుకంటే ఈ పని మీద తిరుగుతున్నాం కదా. సో నాకు తేవడానికి కుదరట్లేదు. న్యూ ఇయర్ గిఫ్ట్ల కోసమే నేను కొంచెం వన్ డే అంతా తిరిగానండి. సో అర్థం చేసుకోవాలని ఆశిస్తూ మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాము. Don't miss collection. Pricing వచ్చేటప్పటికి ఇది ఈ సరీ అంతా ఈ శారీకి మాత్రం కొంచెం డల్ షేడ్ అయితే ఉంది, బట్ శారీ తీరే అట్లా వస్తుందేమో నాకు తెలీదు. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అండ్ కుంకుమ కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది మీకు బుటీ స్టైల్ అయితే వస్తుంది. ఇది కూడా మీరు ఏంటి అంటే ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఫైవ్ సిక్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇది కూడా అండి ఎంత బాగుందండి జరీ, మంచి ఎల్లోయిష్ జరీ అండి. జరీ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీకి జరీ బాగుందండి, ఎల్లోయిష్ గోల్డెన్ ఎల్లోయిష్ జరీ అనమాట, బాగుంది. బొట్టు కలర్, అక్కడ పర్పుల్ ఉందిరా. సో మెరూన్ కలర్లో ఇదొక శారీ అండి, దాని కింద ఇంక ఇవన్నీ కొత్త స్టాకే అనమాట. మనం వీడియో కోసం పార్ట్ టూ వీడియో కోసం తెచ్చి మనం ఈ రోజునైతే ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. So miss don't miss collection అండి. వీలైనంత తొందరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీటిలో ఎన్ని శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయో ప్రతి చీర మీకైతే చూపించడం జరుగుతుందండి.
చూడండి, ఇవన్నీ స్టాకే, ఇవన్నీ కొత్త స్టాకే. అంటే మనం రెండో వీడియో కోసం దా తెచ్చుకుంటాం కదండి సరుకు మనం పార్ట్ వన్ పార్ట్ టూ అలాగా. ఫస్ట్ సారికి అంతా అయిపోతేనే రెండోసారి ఏ కలర్స్ అయితే మనల్ని ఎక్కువ అడిగారో సో ఆ కలర్స్ అయితే ఎక్కువ తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో రెడ్ కలర్ అండి, orange colour and chocolate colour అండి. బాగుంది కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పదిహేడు వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి కలెక్షన్ అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఇది కూడా బాగుంది. సో ఇది ఒక శారీ ఇట్లా, సో ఇట్లా వస్తుందండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.